హాయ్ అండి అందరికీ. ఉసిరికాయ పచ్చడి అండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి అది ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఫస్ట్ ఉసిరికాయల్ని బాగా కడుక్కొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి ఫ్యాన్ కింద. ఆరిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అవి కేజీన్నర ఉసిరికాయలండి. ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాస్ అంతా ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక ఈ ఉసిరికాయలన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన స్పూన్తో కాకుండా క్లాత్తోనే ఎగేయాలండి. అటు ఇటు ఎగేస్తూ ఉంటే ఆ నూనె మొత్తం ఉసిరికాయలు పట్టేస్తుంది. ప్లేట్ పెట్టేయాలండి. దాని మీద సన్న మంట మీద నూనెలో వేగుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు ఉడికినాక దాని మీద కొంచెం ఉప్పు, ఒక చిన్న స్పూను ఉప్పు, కొంచెం పసుపు, మళ్ళీ జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి ఇరగకుండా. ఒకసారి కలిపినాక అవి ఉడికినాయో లేవో చూడాలండి. ఒకటి తీసుకొని ఇట్లా గట్టిగా వస్తే ఇంకా 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. అది కొంచెం ఉడకాలి, మూత పెట్టాలి. ఒక 2 నిమిషాలు ఉడికితే ఈలోపు మనం జీలకర్ర మెంతులండి. మెంతులు ఒక స్పూన్ అయితే జీలకర్ర 2 స్పూన్లు వేయాలి. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి, కాబట్టి జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. సన్న మంట మీద ఫ్రై చేయాలండి. అయినాక చల్లారినాక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసినాక అందులో ఉసిరికాయ దాంట్లో ఒక హాఫ్ పోయాలండి, మొత్తం పోయొద్దు, కొంచెం ఉంచుకొని కొంచెం పోయాలి. అంటే స్టవ్ ఆఫ్ చేసినాక ఉసిరికాయలని దాని మీద మనం జీలకర్ర మెంతులు గ్రైండ్ చేసుకుని అందులో పోసుకోవాలి. ఈలోపు మళ్ళీ ఎల్లిపాయలు పొట్టు తీసిందండి, కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి 2 చిన్న గ్లాసుల ఆయిల్ పోసుకోవాలి. అది వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, ఒక 4-5 ఎండుమిర్చి. అది చిటపటలాడాక మనం ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుంది అందులో వేసుకోవాలి. సన్న మంట మీద కలుపుతూ ఉండాలండి. అది కొంచెం పసుపు వేయాలి. మనం ఆల్రెడీ ఉసిరికాయలు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక స్పూన్, చిన్న స్పూన్ అంతా పసుపు వేసుకొని బాగా కలపాలండి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనం ఉసిరికాయలు కేజీన్నర తీసుకుంటే పావు కేజీ కారం అండి. అందులో ఉప్పు కలిపిన మనకి సరిపోను ఉప్పు వేసుకొని జీలకర్ర మెంతులు గ్రైండ్ చేసుకుంది పూర్తిగా వేసేసుకోవాలండి. అందులో ఈ రెండు నూనెల్లో బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ కారం మొత్తం ఉసిరికాయలకి వేసేసుకోవాలండి. ఎందుకంటే ఉసిరికాయలు కూడా ఆయిల్ ఉంది కాబట్టి మనం అందులో కొంచెం వేసుకోవాలి కారం దాంట్లో. ఆ ముద్ద మొత్తం ఇందులో వేసుకోవాలండి ఉసిరికాయల దాంట్లో. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి అంత ఆయిల్ మనం 2 రోజులు అయితే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. రెడీ అయినట్టేనండి. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది.